అందరికీ నమస్కారం. ఈరోజు అంబర్పేటలోని ఎంసిఎచ్ గ్రౌండ్స్లో నారాయణ స్కూల్స్ 10 బ్రాంచెస్ ఈరోజు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ అంబర్పేట ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. సో అంబర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు 2 డేస్, అంటే ఈరోజు రేపు ఈ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. సో ఇక్కడ దాదాపుగా 10 బ్రాంచెస్ స్కూల్స్ అన్నీ కూడా దాదాపుగా 1000+ స్టూడెంట్స్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఈ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్క స్టూడెంట్స్కు చాలా అవసరము. ఎందుకంటే వాళ్ళ యొక్క స్టడీలో చాలా స్ట్రెస్ అయినప్పుడు కూడా వాళ్ళు ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పాల్గొనడం వల్ల వాళ్ళు చాలా యాక్టివ్గా ఇంకా వాళ్ళ ముందు భవిష్యత్తు చాలా బాగుంటుంది. రీసెంట్లీగా మనకు వరల్డ్ కప్ మహిళలు గెలిచిన దాంట్లో కూడా అది మన భారతదేశానికి చాలా గర్వకారణం. అదేవిధంగా దాన్ని స్పోర్టివ్గా తీసుకొని కూడా పిల్లలందరూ కూడా వాళ్ళ స్పోర్ట్స్లో రాణించాలని కూడా నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి నారాయణ ఏజిఎం గోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ ఏజిఎంలకు, అదే డీన్లందరికీ, మా ఫ్యాకల్టీకి, నాన్ ఫ్యాకల్టీ టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా ఈ విధంగా స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవే కాదు, నారాయణ స్కూల్సే కాదు, ప్రతి ఎవ్రీ స్టూడెంట్స్ కూడా, ఈవెన్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మధ్య స్పోర్ట్స్ చాలా మంచిగా రాణిస్తున్నారు. మన ఈ స్పోర్ట్స్ అనేది ఇక్కడ ఇంటర్ లెవెలే కాకుండా డిస్టిక్ లెవెల్, తర్వాత అదేవిధంగా state level, national level, international లెవెల్లో కూడా రాణించాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణ అధ్యాపక బృందానికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఏ అట్లుంటుంది పాపం, పిల్లలు కష్టపడి.
The torch is a universal symbol of peace, courage, and everlasting spirit of sports. As the Olympic flame has been The torch is a universal symbol of peace, courage, and everlasting spirit of sports. As the Olympic flame has been